Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామములో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయం మొదటి వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మోషే కొండ దిగకుండా తడువు చేయుట ప్రజలు చూచినప్పుడు. మనకి బాగా తెలుసు ఈ సందర్భం. పంతొమ్మిదవ అధ్యాయంలో ఇస్రాయేలీలు సీనాయి అరణ్యానికి వస్తారు. అక్కడ మోషే గారు సీనాయి పర్వతం మీదకి దేవుని పిలుపు మేరకు వెళ్తారు. అక్కడ నుండి ముప్పై రెండవ అధ్యాయం వరకు దేవుడు మోషే గారికి తన ప్రజల పట్ల ఆయనకున్న ఉద్దేశాలు, ఆయన ఏం చేయాలి అనుకున్నారో, ఆయన వారితో మాట్లాడడానికి ఏం చేయాలో వాటి కట్టడలు, శాసనాలు, ఆజ్ఞలు వివరిస్తూ ఉన్నారు. అప్పటికే నలభై రోజులు అయిపోయింది. మోషే గారు కొండ మీదకి వెళ్ళి నలభై రోజులు అయిపోయింది. కింద ప్రజలేమో ఆయన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, కానీ ఆయన రావట్లేదు. ఇక వారికి విసుగొచ్చి మా ముందర నడవడానికి ఒక దేవతను ఏర్పాటు చేయమని అడుగుతారు అహరోన్ గారిని. ఇందులో మనం నేర్చుకునేది ఏంటంటే, అప్పటికే చాలా రోజులైపోయింది నడిపించిన ప్రజలను విడిచిపెట్టి. దేవుడు తన సన్నిధికి పిలిచి నలభై రోజులైంది మోషే గారిని. దేవుడు కూడా నలభై రోజుల పాటు మోషే గారితో మాట్లాడుతూనే ఉన్నారు. ఆయన ఉద్దేశాలు ఏంటో, ఆయన డిజైన్స్ ఏంటో అన్నిటినీ కూడా మోషే గారి హృదయంలో నింపేశారు. ఇప్పుడు దేవుడే మోషే గారిని బలవంతం మీద నెడుతున్నట్లుగా ఉంటుంది అధ్యాయంలో. ఇక చాలు మోషే, నువ్వు వెళ్ళు, కిందకెళ్ళు, కిందున్న ప్రజలు పాడైపోయారు, వెళ్ళు అని దేవుడే బలవంతంగా మోషే గారిని కిందకి పంపిస్తున్నట్లుగా చూస్తాం. అంత బలవంతం చేస్తుంటే మోషే గారేమో అక్కడ తడువు చేస్తున్న, అంటే ఆలస్యం చేస్తున్నట్లుగా చూస్తాం. ఎందుకంటే ఆ సన్నిధి, ఆ మాటలు, ఆ ఉద్దేశాలు, ఆ ఆజ్ఞలు అన్నిట్లో కూడా ఆయన ఆనందిస్తూ ఆ మహిమలో గడుపుతూ ఉన్నారు. అందుకే ఇక దేవుని సన్నిధి నుంచి బయటికి రాలేక అక్కడే తడువు చేస్తున్నట్లుగా మనకు కనబడుతుంది. మరి మనం ఒక ముగ్గురు స్నేహితులు కలుసుకుంటే, లేక ఫోన్లో అయినా కొద్దిసేపు మాట్లాడుకుంటే, మాట్లాడుకోవలసిన ముఖ్యమైన విషయాలన్నీ మాట్లాడేశాక ఇక అవసరం లేని విషయాల దగ్గరకు వస్తారు. ఆ విషయాలు కూడా అయిపోయాక ఇక మాటలే ఉండవు మాట్లాడుకోవడానికి. అప్పటికే అన్ని మాటలు అయిపోయినాయి. అప్పుడు వస్తుంది ఈ మాట ఏంటంటే, ఇంకేంటి అని. ఇంకేంటి మీరే చెప్పాలి, ఇంకేంటి మీరే చెప్పాలి, ఇలా సాగ తీసుకుంటూ వెళ్తాం. కానీ సమయం చూసుకోం. అమ్మో ఇంత సమయం అయిందా అని అనుకుంటాం. కానీ స్నేహితులతో మాట్లాడుతున్నప్పుడు ఎంత సమయమైనా వెళ్ళడానికి మనకి ఇష్టం ఉండదు. గంటల తరబడి మాట్లాడుతూనే ఉంటాం, ఫోన్ పెట్టడానికి కూడా ఇష్టం ఉండదు. మరి మన ప్రాణ స్నేహితుడైన, మన కొరకు ప్రాణం పెట్టిన నిజ స్నేహితుడైన యేసయ్యతో ఎన్ని గంటలు కూర్చొని మాట్లాడుతున్నాం? ఎవరికి వారు స్వపరీక్ష చేసుకుందాం.
మనుషులు కూర్చొని ఎన్ని గంటలు మాట్లాడుకున్నా ప్రయోజనం ఉండదు. కానీ దేవుని సన్నిధిలో ఎన్ని గంటలు కూర్చొని దేవునితో మాట్లాడుతూ ఉంటే అంత ప్రయోజనం ఉంటుంది. ఆయన సన్నిధిలో ఒక్క దినము గడిపితే వెయ్యి దినముల కంటే శ్రేష్టము అని వాక్యం సెలవిస్తుంది. నిజంగా ఆయనతో గడిపిన ప్రతి క్షణం కూడా మనకి చాలా ప్రయోజనాన్ని తీసుకొస్తుంది. మనం మనుషులతో గడుపుతున్నంత సమయం దేవునితో గడపట్లేదు. వారి కోసం సమయం, ధనం, శక్తిని ఖర్చు చేస్తున్నంతగా దేవునికి మనం చేయట్లేదు. మనుషులతో మాట్లాడడానికి ఓపిక, బలం ఉంటుంది, కానీ దేవునితో మాట్లాడడానికి ఓపిక ఉండదు, బలము ఉండదు. కొద్ది నిమిషాలు ప్రార్థన చేయగానే ఎన్నో గంటలు ప్రార్థన చేసేసాం అన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. మనుషులతో మాట్లాడితే మాట్లాడినంతసేపు మాట్లాడుకుని చివరికి పోట్లాటల దాకా వస్తుంది. లోకంతో ఒక సామెత ఉంటుంది, పెరుగుట విరుగుట కొరకే అని. అంతేకాదు, విస్తారమైన మాటలు దోషముండక మానదు అని వాక్యం చెప్తుంది. కానీ దేవునితో ఎంత మాట్లాడితే అంత దీవెన. మోషే గారితో దేవుడు మాట్లాడినట్లు ఇంకెవ్వరితో మాట్లాడలేదేమో ఆయన. నలభై రేయింబవళ్ళు దేవుడు మోషే గారితో, మోషే గారు దేవునితో మాట్లాడుతూనే ఉన్నారు. మన మనుషులతో మాట్లాడి వెళ్ళిపోవడానికి తడువు చేస్తాం, కానీ మోషే గారు దేవుని సన్నిధిలో నుండి వెళ్ళడానికి ఆలస్యం చేస్తున్నారు. మనమైతే మందిరానికి వెళ్ళడానికే ఆలస్యం చేస్తాం. వెళ్ళిందే ఆలస్యం అయితే ఆ ప్రార్థన ఎప్పుడైపోద్దో, ఈ వాక్యం ఎప్పుడైపోద్దో, ఈ పాస్టర్ గారు ఎప్పుడు వదులుతారో అన్నట్లుగా ఈ వదిలితే ఎప్పుడు వెళ్ళిపోదామా అని ఎదురు చూస్తూ ఉంటాం. కానీ శ్రేష్టమైన సమయాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాం, కానీ శ్రేష్టతను మన జీవితాల్లో కోరుకుంటున్నాం. ఇంకెలా వస్తుంది మనకి దీవెన? దేవునికి ఇచ్చిన ప్రతి క్షణం మన జీవితంలో విలువను తీసుకొస్తుందండి, మేలు చేస్తుంది. కాబట్టి దేవునితో గడిపే సమయాన్ని మనం పెంచుదాం. లోకంలో గడిపే సమయాన్ని గ్రాడ్యువల్గా తగ్గించేసుకుందాం. అప్పుడు నిజంగా మన జీవితాల్లో చాలా మార్పును చూస్తాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, ఎక్కడిద్దరు ముగ్గురు కూడి ఉంటే వారి మధ్యలో నేను ఉంటానని వాగ్దానం చేశారు. నీ నామమందు భయభక్తులు గలవారు మాట్లాడుకుంటుంటే మీరు చెవియొగ్గి ఆలకిస్తానని వాగ్దానం చేశారు. ఇవన్నీ మాకు తెలుసు. కానీ ఇద్దరు ముగ్గురు కలిసినా మీరున్నారు అన్న ఆలోచన కూడా లేకుండా వ్యర్థంగా గడుపుతున్నాం, వ్యర్థంగా మాట్లాడుకుంటున్నాం. దేవా, దయతో మమ్మల్ని క్షమించండి. మీతో ఎక్కువ సమయం గడపడానికి, దేవా మీ సన్నిధిని విలువివ్వడానికి, మీ సన్నిధిలో ఎల్లప్పుడూ మేము అనుభవించగలగడానికి, ఆనాడు మోషే గారు ఎలాగైతే దేవా నీ మహిమను మీ సన్నిధిని అనుభవించారో, ఈరోజు భక్తి జీవితంలో ఇది ఎక్కడా కూడా మాకు కనిపించట్లేదు. అవసరానికి వెళ్తున్నాం, వచ్చేస్తున్నాం, అంతే ప్రభా. కానీ నిజంగా మీ శక్తిని, మీ మహిమను, మీ ప్రభావాన్ని మా జీవితంలో అనుభవించే కృప ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించండి దేవా. అందుకోసం మేమేం చేయాలో దానికి మేము అడుగు ముందుకు వేయడానికి సహాయం చేయండి. మా ప్రార్థన పరిమితిని మేము పెంచుకోవడానికి, ప్రార్థన సమయాన్ని పెంచుకోవడానికి, ప్రార్థనలో గోజాడడానికి, మీతో ఎక్కువ సహవాసం కలిగి ఉండడానికి నాకు మాకందరికీ కూడా మనోనేత్రాలు వెలిగించి మీ సన్నిధిలో గడపడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకుని ప్రార్థించున్నాము తండ్రి. ఆమేన్.